నాన్న ఏంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు? హలో హలో నాన్న,
ఎక్కడున్నావురా?
ఇంట్లో ఉన్నా నాన్న.
నేను హైదరాబాద్కి వచ్చిన చిన్న పని మీద. సరే, నీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నా.
హైదరాబాద్? అవునా, బాగున్నావు నాన్న?
బాగున్నారా? నేను నీ దగ్గరకు రావాలి, జర పని ఉంది.
ఉమ్,
నువ్వు ఏడున్నావు?
అవునా,
మాకు లొకేషన్ పెట్టు.
సరే నాన్న, లొకేషన్ పెడతా. ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?
నేను ట్రైన్లో ఉన్నా, ఇంకా గంటలో దిగుతా.
అవునా,
నాకు లొకేషన్ పెట్టు, నేను వచ్చేస్తా.
ఆ, సరే నాన్న, లొకేషన్ పెడతాను.
ఏవండి? ఏవండి?
ఆ,
టిఫిన్ రెడీ అయింది, పెట్టమంటారా?
పెట్టే. రాధా,
ఆ,
మా నాన్నగారు ఈరోజు వస్తున్నారు. అతనికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి మరి నువ్వే.
అవునా? ఇందాక ఫోన్ చేసింది మామయ్య గారేనా?
ఉమ్. అవునవును, చాలా రోజుల తర్వాత వస్తున్నాడు కదా.
ఉమ్,
ఏ లోటు లేకుండా చూసుకో.
సరే అండి, చూసుకుంటాను.
నేను వర్క్ బిజీలో ఉంటుంటానా?
సరే, ఎప్పుడు వస్తున్నారు?
ఇంకో 1 అవర్లో వస్తారంట.
సరే అండి.
సరే.
ఏ ఏమండి, ఒకసారి మామయ్యకి ఫోన్ చేయండి. ఎక్కడి వరకు వచ్చాడో ఏంటో కనుక్కోండి.
బాగా కాల్ చేశాను నేను, ఆల్రెడీ లొకేషన్ పంపించాను. 1 అవర్లో వస్తారంట.
కరెక్టే కానీ కొత్త కదండి, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో ఏంటో, లొకేషన్ దొరికిందో లేదో ఒకసారి మీరు చేస్తే బాగుంటుంది కదా.
రాదా, అతనికి అసలే కోపము, మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తే కసురుకుంటాడు. అవసరమా? 1 అవర్లో వచ్చేస్తున్నా అన్నాడు కదా.
పర్లేదండి, నాన్నగారే కదా, పర్లేదు చేయండి.
హలో.
హలో, చెప్పరా.
నాన్న, నాన్న ఎక్కడున్నావు?
వస్తున్నారా? వచ్చేదాకా ఆగవా? వస్తున్నా, ఆగు. ఏమైంది ఇప్పుడు? 5 నిమిషాలలో ఆడ ఉంటా, ఆగు.
సరే నాన్న, జాగ్రత్తగా వచ్చాను నాన్న. చూసావా ఎంతలా కసురుకుంటున్నాడు? చాలా రోజులకి నాన్న వస్తున్నాడు. అసలుగా ఆయన కోపం. అతనికి ఏం కావాలో మంచిగా చూసుకో, సరేనా? పద్ధతిగా ఉండు. వాళ్ళ అక్క కూతురు చేసుకోలేదని ఇప్పటికీ నా మీద కోపం. ఎలా ఉండాలి ఏంటో.
సరే అండి.
నువ్వైతే మాత్రం మంచిగా చూసుకో. నాన్న రా నాన్న. ప్రయాణం బాగా జరిగిందా?
మంచిగా జరిగింది. సొంత ఇల్లేనా కిరాయి కొంపనా ఇది కూడా?
కిరాయి కంపెనీ.
అదే నా మాట వింటే ఇటువంటివి నాలుగు కొంటుంటిరా, వినక ఈడి దాకా తెచ్చుకున్నావు. అంతేలే, ఎప్పుడు నేను నా మాట. అంతా మంచిగానే ఉంటున్నావా?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంటుందిలే. నీ దిక్కెళ్ళి నాకు ఊర్లో ముఖం లేకుండా పోయింది మా అక్క చెల్లెల దగ్గర, మా బావల దగ్గర. అదే నేను చెప్పిన మాట వింటే మంచిగానే అయితే ఉన్నావు కదా ఇప్పుడు.
బాగున్నా నాన్న.
పిల్లలు ఏమన్నా అయ్యిరా?
ఇంకా లేదు నాన్న.
నా అదృష్టానికి ఆ భాగ్యం కూడా లేదు. అదే నేను చెప్పినట్టు వింటే సంవత్సరానికి ఒక్కళ్ళు అన్నట్టు ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉంటుండేరా నీకు. అందుగురించి అంట చెప్పినప్పుడు వినాలని. ఉందా లేదా మా తల్లి ఇంట్లో?
ఉంది నాన్న. రాధా, నాన్నగారు వచ్చారు.
వస్తున్నానండి. నమస్తే మామయ్య గారు.
నమస్తే.
ఇంకా మంచిగానే ఉంటారా ఇద్దరు?
మంచిగానే ఉన్నా మామయ్య.
పెళ్ళై 3 ఏళ్ళు అవుతుంది, ఒక్కసారి కూడా నన్ను చూడాలనిపించలేదా? మీ ఆయనను తీసుకొని రావా? అంతేలే, నువ్వేమైనా నా అక్క కూతురువా నా చెల్లె కూతురువా నా కోసం ఆలోచించడానికి?
నాన్న
మామయ్య గారు, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, నేను టిఫిన్ వడ్డిస్తాను.
సరే.
నీకు వచ్చిన సంగతి ఏంటంటే నాకున్నంత అనాథాశ్రమానికి రాసేస్తున్నా.
ఏం మాట్లాడుతున్నా నాన్న? నేనున్నాను కదా. అసలుకే నా బిజినెస్లో అన్నీ లాస్ అయిపోయాను నాన్న. ఏదో చాలీ చాలని కొంపలో ఉన్నా. నువ్వు ఇప్పుడు ఆస్తి అనాథాశ్రమం రాసిస్తానంటే ఎలా నాన్న?
మరి నన్నేం చేయమంటావురా? అప్పుడు నా మాట విన్నావా నువ్వు? ఇప్పుడు నీకు పెట్టడానికి అన్నీ,
నాన్న నీకు మళ్ళీ మళ్ళీ చెప్పినా, నేను రాధను ప్రేమించాను, అందుకే పెళ్లి చేసుకున్నాను.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయాలి చెప్పు.
లేదు నాన్న, ఆస్తి మంద కదా, నా పేరును రాశానన్నా.
నువ్వు అప్పుడు ఆలోచించిందంటే నేను ఇప్పుడు కూడా ఆలోచిస్తుంటే నీకోసం. నువ్వు అప్పుడు ఆలోచించలేవు, ఇప్పుడు నాకేం అవసరం?
నాన్న మీ అక్క కూతురు అంటే నాకు అస్సలు ఇష్టం లేదు అప్పుడు. అప్పటికే నేను రాధతో ప్రేమలో ఉన్నాను. మీకు చెప్పినా మీకు అర్థం కాలేదు.
అంటే అన్నీ నీ ఇష్టమే, ఇంకా నా ఇష్టం ఏం లేదు.
లేదు నాన్న, మీరు చేస్తుంది కరెక్ట్ కాదు
నీకు వయసు రాగానే అంతా నీ ఇష్టం, నువ్వు నీకు నచ్చినట్టు నువ్వు చెయ్యి.
నాన్న. ఏం నాన్న ఒకసారి ఆలోచించు నాన్న. నేను అసలు చాలా అప్పుల్లో ఉన్నాను, ఏదో ఈ రెంట కట్టుకుని బతుకుతున్నాను.
అవురా ఉన్నావు కదా, ఎట్లా చేసుకున్నావు కదా విర్రవీగి, అట్లనే సంసారం చెయ్యి, అట్లనే సముదాయించుకో. లేదా ఏదైనా ఏట్ల పడి దుంకి సావు, కానీ నా దగ్గర అయితే రాకు. నీకు ఇదే చెప్దామని వచ్చిన నేను, అర్థమైందా? చెప్పు, నీ పెళ్ళానికి కూడా అర్థమైనట్టు చెప్పు.
నాన్న ఏ తండ్రి కూడా ఇలా మాట్లాడినాను
నేను ఇట్లనే మాట్లాడతారా? నువ్వు ఆ రోజు మంచిగా ఉండింటే నేను ఈ రోజు నిన్ను ఏడుకో తీసుకుపోయి పెడుతుండే. చిన్న మాట కాడ నన్ను కాలుతో అనేసినావు.
నాన్న. నీ పరువు కోసం నా ప్రాణం కూడా నువ్వు లెక్క చేయవా? రాదంటే నాకు ప్రాణం నాన్న. నువ్వు కనీసం పట్టించుకోకుండా వాళ్ళకి మాట ఇచ్చావు. ఆ రోజు నువ్వు వాళ్ళకి మాట ఇవ్వడం వల్ల ఈ రోజు నీ పరువు పోయింది.
నాకు తెలియదు కదరా నువ్వు నాకు ఇట్లా చేస్తావని, లేకుంటే వాళ్ళకి మాట ఇవ్వకపోతుండేను. నేను మాట ఇచ్చినాక నువ్వు నాకు నా ముంగట వచ్చి ఏడుపులన్నీ ఏడ్చినావు, నా వెనక నీ రంకులన్నీ సాగించినావు.
నీకు నాన్న నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాను నాన్న, రాధ నేను ప్రేమిస్తున్నానని. నువ్వే నీ మేనకోడలను పిలిపి పెళ్లి చేసుకోమను. నాన్న ప్లీజ్ నాన్న, అప్పుడు ఎప్పుడో చేసిన తప్పుకి ఇప్పుడు శిక్షిస్తావా? ప్లీజ్ నాన్న, నీకు ఎప్పటికైనా తలగొరికి పెట్టాల్సింది నేనే. నువ్వు ఇప్పుడు వేరే వాళ్ళు రాసిస్తానంటే ఎలా నాన్న?
నువ్వెంత అయినా చెప్పురా, నేనైతే వినదలుచుకోలేను నీ మాట. ఇంకా నా ఫైనల్ డిసిషన్ ఇదే, ఇంకా నీ ఏడుపు నువ్వు ఏడుపు.
నాన్న.
అంటే మా మామయ్య వాళ్ళకి ఇంత ఆస్తి ఉందా? ఎలాగన్నా ఆస్తి మొత్తం మేమే దక్కించుకోవాలి.
నువ్వేంటమ్మా ఇక్కడ?
అది మామయ్య మా రూమ్లో షవర్ పని చేయట్లేదు, అందుకే మీ బెడ్రూమ్లో స్నానం చేశాను.
ఇంకా అంతా అయిపోయిందా పని అంతా?
అయిపోయింది మామయ్య. మీకు రూమ్ ఎలా ఉంది మామయ్య? ఇల్లు నచ్చిందా?
మంచిగానే ఉంది, అంతా మంచిగానే పెట్టిన.
నైట్ నిద్ర పట్టిందా?
మంచిగా.
ఎందుకు మామయ్య మీకు అంత కోపం? నిన్న ఆయన మీద అంత అరిచేశారు.
మరి ఇక వాడు చేసే పనికి నేను ఏం చేయాలమ్మా చెప్పు? నువ్వు కూడా కొంచెం ఆలోచించాలి కదా. ఇప్పుడు కూడా పిల్లలు వద్దంటే ఎట్లా చెప్పు మరి?
అయ్యో లేదు మామయ్య, మేమేం వద్దనుకోవట్లేదు. మాకు పిల్లలు కావట్లేదు. మేము డాక్టర్స్ని కూడా కలిసాము. అందరు డాక్టర్స్ మీ అబ్బాయిలోనే లోపం అని చెప్తున్నారు.
అవునా? మరి విషయం మనకి తెలియదా?
ఎలా చెప్పాలి మామయ్య? మీరే ఇంకా మాకు పెద్ద దిక్కు, మీరే అర్థం చేసుకోవాలి.
అది సరే కానీ ఇప్పుడు వానికి పిల్లలు కావాలంటే ఎట్లా? వాడికి ఏదో ఒకలాగా నువ్వు నచ్చ చెప్పాలి కదా.
నచ్చ చెప్పేది ఏముంది మామయ్య, ఎంత ట్రీట్మెంట్ చేసి ఎన్ని మెడిసిన్స్ వాడినా మనిషి అంతే. కొంచెం మీరే మాకు సపోర్ట్ చేయాలి, కొంచెం అర్థం చేసుకోండి మామయ్య.
సరే, నేను ఎట్లాగో అట్లా చేస్తా కానీ మరి వాడి సంగతి ఎట్లా?
అదంతా నేను చూసుకుంటానులే మామయ్య. కొంచెం ఆస్తి కూడా ఏదో అనాథాశ్రమానికి అంటున్నారు, కొంచెం ఆలోచించండి మామయ్య మా కోసమే.
సరే, నేను ఏదో ఒక లెక్క ఆలోచిస్తాను కానీ నువ్వు వాడి సంగతి చూడు మరి.
నేను అతని సంగతి చూసుకుంటాను.
సరే మరి నువ్వు వాడి సంగతి చూడు, తర్వాత మన సంగతి చూడు.
సరే మామయ్య. ఏంటండి మీరు ఇంకా అదే ఆలోచిస్తున్నారా? ముందే మన పెళ్ళంటే మామయ్యకి ఇష్టం లేదు, నన్ను పెళ్లి చేసుకున్నాడని కోపం. అది కాకుండా పిల్లలు కావట్లేదు అనేది పెద్దవాళ్ళకి ఎవరికైనా ఉంటుంది కదండి. ఏదో కోపంలో ఒక మాట అని ఉంటారు. మామయ్య గారిని నేను ఎలాగో అలాగ ఒప్పిస్తాను, మీరేం టెన్షన్ పడకండి. అలా ఒప్పుకోవాలంటే ముందు మనకి పిల్లలు అవ్వాలండి. మన పక్కింటి ఆంటీ ఉన్నారు కదా, ఆంటీకి ఒక స్వామీజీ ఏదో మందు ఇచ్చారంట, చెట్ల మందు. అది వాడాక వాళ్ళ కోడలికి పిల్లలు అయ్యారంట అండి. ఆ ఆంటీ నాకు కూడా అది వాడదామండి.
అవునా? సరే వాడదాం.
కానీ నేను ఇచ్చినప్పుడల్లా మీరు తాగాలి.
సరే.
అది పాలలో కలిపి తీసుకొస్తాను.
సరే.
వారం రోజులు నా మాట వినాలి, సరేనా?
సరే.
నేను తీసుకొస్తాను.
సరే. నిజంగా పిల్లలు పుడతారా?
చెప్పింది ఆంటీ, నిజంగా పుడతారండి. Thanks అండి. సరే, మీకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళొస్తారా?
సరే వెళ్తా.
మామయ్య గారు కాఫీ.
పోయినాడు?
పంపించేసాను మామయ్య.
పాలు తాగిందా మరి?
తాగేశాడు, కల్పించేశాను. ఆయననైతే పంపించేసిన, మరి మన సంగతి?
నేను కూడా ఇందాక నుంచి అదే ఆలోచిస్తున్నా. ఇంకా ఏంటి అనుకుంటున్నావు?
ఇంకేం మామయ్య, పిల్లలు కావాలి.
పిల్లలు అయితే అయిపోతారు కానీ ఇంకా మనం ఎక్కువ లేట్ చేయొద్దు.
నేను అదే అనుకుంటున్నా. ఏమండి, ఏంటి ఈరోజు తొందరగా వచ్చేసారు ఆఫీస్ నుంచి?
ఏ వర్క్ అంతా అయిపోయింది, ఫినిష్. ఏమైంది? ఏమైనా చూడుకోరా, ఏమంటుంది? రాధా, రాధా ఏమైంది? రాధా ఏమైంది?
అది ఏం లేదండి, గుడ్ న్యూసే.
గుడ్ న్యూసా? ఏంటిది?
మీరు తండ్రి కాబోతున్నారు.
నిజమా? Thank you so much Radha. 3 సంవత్సరాలుగా మనం వెయిట్ చేస్తున్నాం. ఈరోజు నాన్నగారితో చెప్తాను. నాన్న, మీకు గుడ్ న్యూస్, మీరు తాత కాబోతున్నారు నాన్న.
ఏంట్రా? అవునా? కంగ్రాట్స్ తల్లి.
ఓకే మామయ్య.
ఎంత మంచి మాట చెప్పారా.
3 సంవత్సరాలుగా వెయిట్ చేసాం నాన్న. మీరు వచ్చే వేళ విశేషం ఏంటో కానీ ఇన్నాళ్ళకి మా కళ నెరవేరింది.
అంత నా గొప్పతనం ఏం అందరు దీవించడం.
నా రాధ తల్లి కాబోతుంది, నేను తండ్రి కాబోతున్నాను.
సరే, సంతోషం రా. ఇక నుంచైనా జాగ్రత్త ఉండండి, సరేనా?
అసలు
మంచిగా ఉండండి.
సరే మామయ్య.
సరేరా, నాకు ట్రైన్ టైం అవుతుంది, నేను పోతున్నా.
నాన్న
ఇంకా నువ్వు ఆస్తి కోసం ఏం టెన్షన్ పడకు. ఏదో ఒక రోజు మంచి రోజు చూసుకొని కోడల్ని తీసుకొని ఊరికి రా, మనం మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం, సరేనా? నేను బ్యాగ్ చదువుతా, కాస్త ఏమన్నా కట్టమ్మా పిల్లలకి.
సరే నాన్న.
సరే మామయ్య.
Thanks Radha, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పక్కింటిలో మందు బాగా పనిచేసింది కదా.
అవునండి.